ఈ ఆలయంలో అఖండ దీపం వెలిగిస్తే అపమృత్యువు దూరం అవుతుందని నమ్మకం. ఒక్కొక్క దోషానికి ఒక్కొక్క ఆలయం కొలువుకు నిలయంగా ఉంటుంది. వాటి మహిమ తెలుసుకుని భక్తులు దర్శనార్థం కోసం వెళ్తుంటారు. రాహుకేతు పూజలకు నిలయం శ్రీకాళహస్తి, మోక్షం కోసం అరుణాచలం, కార్యసిద్ధి కోసం కురుడుమలై, ఇలా సమస్యలు పరిష్కారం కోసం వెళ్తుంటాం. కానీ మృత్యువును జయించడానికి ఎక్కడా లేని విధంగా చిత్తూరు జిల్లాలోని చౌడేపల్లిలో 8 మంది పరివార దేవతలతో కూడిన శివాలయం ఉన్నది. ఇక్కడ అఖండ దీపం పెడితే చాలు కోరిన కోర్కెలు, అపమృత్యువు దూరం అవుతుంది. ఈ ఆలయం 3 రాష్ట్రాల్లో బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇక్కడ ఇచ్చే తీర్థాన్ని క్యూ కట్టి మరీ తీసుకెళ్తుంటారు. రైతన్నలు అదే పనిగా వచ్చి మరీ ఆలయాన్ని శుద్ధి చేసిన జలాలను తీసుకెళ్లి వారి గృహాలు, పాడి పంటల మీద చల్లుకోవడానికి తీసుకెళ్తుంటారు. కోరిన కోర్కెలు తీర్చడంతో పాటు లోకాన్ని సంరక్షించే పరమశివుడు శ్రీ అభీష్టద మృత్యుంజయేశ్వరునిగా పూజలందుకుంటున్నాడు. రాష్ట్రంలో ఎక్కడాలేని విధంగా జమీందారు ఇమ్మడి చిక్కరాయలు ఆలయాన్ని ప్రత్యేకంగా నిర్మించారు. నిత్యము నైవేద్యాలతో స్వామివారు దేదీప్యమానంగా విరాజిల్లుతున్నాడు. ఆలయ చరిత్ర చూస్తే 1753వ సంవత్సరంలో ఇమ్మడి చిక్కరాయల ఏలుబడిలో ఈ ప్రాంతం ఉండేది. అప్పట్లో ఆవులపల్లి దుర్గాలు జమీందారులు విడిది స్థలం. చిక్కరాయలు తన పరివారంతో పెద్ద ఉప్పరపల్లి మండలం ఆవులపల్లికి విడిది కోసం వెళ్లారు. అక్కడ నిద్రిస్తున్న తరుణంలో పరమశివుడు కలలో ప్రత్యక్షమై దుర్గాల సమీపంలోని కోనేరులో తమ విగ్రహాలున్నాయని, వాటిని ప్రతిష్ఠించి ఆలయం నిర్మించాలని తెలిపారు. వెంటనే రాయలు కోనేరు వద్దకు వెళ్లి చూడగా శివపార్వతులు, వినాయకుని విగ్రహాలు లభ్యమయ్యాయి. సొంత నివాసంలో ఆలయాన్ని నిర్మించాలని తలచిన రాయలు ఆస్థానానికి తిరుగుముఖం పట్టారు. వెళుతూ పొద్దుపోవడంతో చెట్లు, పొదలతో నిండిన ఓ ప్రాంతంలో రాత్రి బస చేశారు. ఆహ్లాదకరంగా ఉన్న ఈ ప్రదేశం నచ్చిందని, ఇక్కడే ఆలయాన్ని నిర్మించాలని రాయలకు శివుడు మళ్లీ కలలో చెప్పాడంట. పరమశివుని ఆదేశాల మేరకు చిక్కరాయలు విగ్రహాలను ఇక్కడే ఉంచి ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించారు. దేశంలోని ఏనుగులు, గుర్రాల కూలీలను పిలిపించి ఎక్కడాలేని విధంగా ఆలయ నిర్మాణం కొనసాగుతూ వచ్చింది. మధ్యలో రాయలకు జబ్బు చేసి ఆలయ నిర్మాణం ఆగిపోయే స్థితికి వచ్చింది. దీంతో ఆయన ఆలయ నిర్మాణం పూర్తయ్యే వరకు బ్రతికించాలని శివుణ్ణి వేడుకోగా ఆయనకు జబ్బు నయమైంది. తాను జీవించాలని కోరిన వెంటనే వరమిచ్చాడు కాబట్టి శివుణ్ణి శ్రీ అభీష్టద మృత్యుంజయేశ్వరునిగా పేరు మార్చి ఆలయ నిర్మాణం పూర్తి చేశాడు. ఆలయం ముందు 62 అడుగుల ఏకశిలను ధ్వజస్తంభంగా ఏర్పాటు చేయాలని తలచిన రాయల ఆశలు నెరవేరలేదు. దీంతో నిరాశ చెంది పుంగనూరుకు వెళుతుండగా మార్గం మధ్యలో బ్రాహ్మణుడు ఎదురుపడి జమీందారుని నిరాశ గల కారణాన్ని తెలుసుకుని వెనుదిరిగి చూడమన్నారు.
ఆయన చూసేసరికి ధ్వజస్తంభం నిలబడి ఉంది. మరల బ్రాహ్మణుణ్ణి చూసేసరికి మాయమయ్యాడు. దేవుడు ఎదురుపడ్డాడని అక్కడ ఓ మండపాన్ని నిర్మించి కోనేరును ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఆ ప్రాంతాన్ని దొరబావిగా పిలుస్తున్నారు. నిర్మాణం పూర్తయ్యాక వందలాది ఎకరాలను జీర్ణోద్ధరణకు విరాళంగా అందించారు. ఎవరికైనా అనారోగ్యంతో పాటు తీరని కోరికలుంటే ఆలయంలో 42 రోజుల పాటు అఖండ దీపారాధన పూజలు జరిపితే పరమశివుడు వారి బాధలను తొలగిస్తాడని భక్తుల విశ్వాసం, నమ్మకం. ఈ విశేషాన్ని పాటించిన భక్తులకు ఎంతో మంది వారి కోర్కెలను నెరవేర్చుకుని విశేష రోజుల్లో స్వామివారి సేవల్లో లీనమవుతున్నారు. చౌడేపల్లి ఆలయం అంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది అఖండ దీపం. కోరికలు నెరవేరక ఆరోగ్యం రోజు రోజు క్షీణిస్తున్న తరుణంలో చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలో ఉన్నటువంటి మృత్యుంజయేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి సమస్యలతో బాధపడుతున్న వారు వెళ్లి వారి చేతుల మీదుగా స్వామి వారి దగ్గర టోకెన్ బుక్ చేసుకోవాలి. అఖండ దీపం వారి పేర్లు మీదుగా స్వామి గర్భగుడిలో పెడతారు. 11, 21, 42 ఇలా పెట్టుకోవచ్చు. దీపం ఆరకుండా వారికి చెప్పిన రోజులు వెలిగే విధంగా అర్చకులు బాధ్యత తీసుకుని మరీ చూస్తుంటారు. చాలా మహిమ గల శివాలయం ఇది. ఇక్కడ నెలకొన్న శిల్ప సౌందర్యం, ఆలయంలో ఉన్న శిలాశాసనం, ధ్వజస్తంభం ఒక విశేషంగా కొలుస్తారు. దేవుని మహిమతో నిలబడిన ధ్వజస్తంభం ఇక్కడ మన కళ్లారా చూడవచ్చు. ఆ స్తంభం ముందు నిత్య ఆరాధన కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.